యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా మదమెక్కి వాళ్ళు, ఆకలి కోసం వీళ్ళు, ఎవరు గొప్ప, ఆంధ్ర రాజనీతి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మానవ జీవితం దేనికి? కూడు, గుడ్డ, ఆ తర్వాత ఇల్లు, ఇవే కదా మంచి జీవితానికి కావాల్సింది. జీవించాలి అంటే అన్నం కావాలి, ఉండాలి అంటే ఇల్లు కావాలి, మనం శరీరం కప్పుకోవాలి అంటే బట్ట కావాలి. ఈ మూడు మానవ జీవితం మీద ఆధారపడి ఉంది. వీటి కోసం రకరకాలుగా మానవులు ఎంత తాపత్రయపడుతూ ఉన్నారు అంటే అంత తాపత్రయపడుతూ ఉన్నారు. కొంతమందికి లేక ఆకలి కేకలు, ఆకలి అరుపులు, కొంతమందికి ఇల్లు లేక రోడ్డు మీద పడుకునే పరిస్థితులు, మరి కొంతమందికి నిద్రాహారాలు లేక ఎన్నో రకాలైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ విధమైన పరిస్థితి కొనసాగుతూ ఉంది మానవ జీవితంలో. ఈ డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి ఆకలి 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 ఏర్పులు ఒక విధంగా ఉంటే, డబ్బులు ఉన్నవారి పరిస్థితి, డబ్బులు కూడా వాళ్ళు ఎందుకు సంపాదిస్తూ ఉన్నారు ఆ విషయం గమనించుకోవాలి కదా. ధనికులైనా, ఉన్నత కుటుంబాలు వారైనా, రాజకీయ నాయకులైనా వీళ్ళు ఎందుకు సంపాదన మీద పడ్డారు? తినడానికి, ఉండడానికి, మంచి బట్టలు కట్టుకోవడానికే కదా. వీళ్ళకు ఎందుకు ఆశలు పుట్టుకొస్తూ ఉన్నాయి? అన్నీ సమకూరుతూ ఉన్నాయి, అన్నీ బ్రహ్మాండంగా సమకూరుతూ ఉన్నాయి. ఏ తిండి కావాలన్నా దొరుకుతుంది సంపన్నులకు, ఏ బట్టలు వేసుకోవాలన్నా దొరుకుతుంది సంపన్నులకు, ఎంత విలాసవంతమైన భవనాల్లో గడపాలన్నా దొరుకుతుంది ధనవంతులకు, రాజకీయ నాయకులకు, ఉన్నత కుటుంబాల వారికి. కానీ వీళ్ళ కర్మ ఏంటి? వీళ్ళ కర్మ ఏంటి? వీళ్ళు అన్నీ ఉన్నా కూడా అల్లు నోట్ల శని అన్నట్లు ఇప్పుడు తీరు జరుగుతూ ఉంది. పేదవాళ్ళకి ఏమి లేకున్నా కూడా వీళ్లకు ఆకలి కోసం వాళ్ళ అగసాట్లు వాళ్ళవి. పేదవాళ్లకు ధనికులకు పోల్చుకుంటే కేవలం నేను చెప్పాను కదా, అన్నం, అటు తర్వాత ఆకలి తీర్చుకోవడానికి మంచి ఆహారం, గుడ్డలు, అదే బట్టలు, అటు తర్వాత మంచి ఇల్లు, ఇల్లు లేక ఇల్లు ఉంది.
ఇక్కడ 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 కర్మ ఎవరైతే అనుభవించాలని రాసి పెట్టిందో అక్కడ అనుభవించాల్సిందే. దీనికి నేను ఇదంతా సోది ఎందుకురా నాయనా, ఉన్న విషయానికి రారా అని మీరు అనుకోవచ్చు. చెబుతూ ఉన్నా ప్రస్తుతం రాజనీతి, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజనీతి ఏ విధంగా జరుగుతూ ఉంది అంటే, ఇటీవల కాలంలో ఎక్కువ మంది వైకాపా నేతలు అరెస్టు అవుతూ ఉన్నారు. గతంలో కూడా తెలుగుదేశం నేతలు అరెస్టు అయ్యారు, జైలు పాలు అయ్యారు. ప్రస్తుతం వైకాపా నేతల స్థితిగతులు కొనసాగుతూ ఉన్నాయి. అందరికీ మంచి కార్లు ఉన్నాయి, మంచి భవనాలు ఉన్నాయి, ఆ తర్వాత మంచి ఆహారం తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆశ, పేదవాడిని దోచుకోవాలి, పేదవాడిని దండించాలి, పేదవాడి మీద దౌర్జన్యం చేయాలి, అటు తర్వాత మనమే బతకాలి, మనమే చేయాలి అనే ఆకాంక్ష. ఆ ఆకాంక్షతో ఎంతవరకు వెళ్తూ ఉన్నారు అంటే, పేదోళ్ళ మాదిరిగా వీళ్ళు కూడా ఇప్పుడు జైళ్ళల్లో అనాథ అనాథ బతుకులు బతుకుతూ ఉన్నారు. చెప్పాను కదా, కూడు కోసం గుడ్డు కోసం, కూడు కోసం, ఆ తర్వాత ఇంటి కోసం, బట్ట కోసమే బతకాలి మానవులని. ఇప్పుడు వీళ్ళు తెదేపా నేతలు కావచ్చు, ఆ తర్వాత వైకాపా నేతలు కావచ్చు, జైల్లో పరిస్థితి ఏంటి అంటే, పడుకోవడానికి మంచి మంచాలు కావాలి అంట, విశాలమైన గది కావాలి అంట, ఒక పని మనిషి కావాలి అంట, మంచి ఆహారం ఏర్పాటు చేయాలి అంట. మనం ఉండే జైలు గదిలో విలాసవంతమైన గాలి, అటు తర్వాత మంచి మంచి వస్తువులు అందుబాటులో ఉండాలి అంట. ఇవన్నీ కూడా ఇప్పుడు కోరుకుంటూ ఉన్నారు జైల్లో ఉన్నటువంటి మహా నేతలు. అంటే ప్రశాంతంగా ఏమీ లేనివాడు, రోడ్డు మీద పడుకుంటూ ఉన్నాడు ఆనందంగా హ్యాపీగా. వాడికి రోడ్డు మీద నిద్ర రాకుంటే చెట్టు మీదకి వెళ్తూ ఉన్నాడు, స్వేచ్ఛగా చెట్టు కిందికి వెళ్ళి పడుకుంటూ ఉన్నాడు హ్యాపీగా. ఆకలి తీర్చుకునేందుకు వాడు 10 ఇళ్ళు తిరుగుతాడో 20 ఇళ్ళు తిరుగుతాడో ఆకలి తీర్చుకుంటున్నాడు. వాని స్థితిగతుల ప్రకారం వాడు హ్యాపీగా, అంటే పేదోడు అంత హ్యాపీగా బతుకుతూ ఉన్నట్లే. ఉన్నత కుటుంబంలో ఉండి అన్ని వసతులు కలిగి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఘోరాతి ఘోరమైన పడుకోవడానికి మంచం కావాలి, తినడానికి మంచి ఆహారం కావాలి, పడుకోవడానికి నేల మీద పడుకోను, నాకు ఒక పని మనిషి కావాలి అనే స్థితిగతులకు దిగజారారు. అంటే ఏం జరుగుతుంది? పేదోళ్ళు గొప్ప, అటు తర్వాత ధనికులు గొప్ప, ఇద్దరు కూడా అక్కడ లేనివాడు చెట్టు కింద బతుకుతూ ఉన్నారు, రోడ్డు మీద పడుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఉన్నవాడు వానికి ఇద్దరు రాలేదు అని మంచి వసతి గదిని ఏర్పాటు చేయాలి అని, మంచి ఆహారాన్ని ఏర్పాటు చేయాలని, నాకు బీపీ షుగర్ అన్ని ఉన్నాయి అని, నాకు మంచి గది కావాలని డిమాండు.
మానవ జీవితం చెప్పాను కదా మొదట్లోనే, మంచి గది, మంచి ఆహారం, మంచి బట్ట. అక్కడ వానికి లేనిది ఏంటి? ఇక్కడ ఈ నేతలకు ఉండి ఏం జరుగుతుంది? ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటి అంటే రాజ్యాంగం. రాజ్యాంగం గొప్పది, రాజ్యాంగం గొప్పది. మనం ఉన్న దాంట్లో సర్దుకొని పోతే, బతికితే రాజ్యాంగం ఎవరిని ఏమనదు. స్వేచ్ఛగా ఎవరైనా బతకచ్చు. ఒకరి కడుపు కొట్టకూడదు, ఒకరి జీవితాలతో ఆడుకోకూడదు, ఒకరిని ఏదేమైనా మాటలు అనకూడదు. నీ బతుకు నీవు బతుకు, వేరే వాళ్ళ బతుకు జోలికి వెళితే, వేరే వాళ్ళని అనవసరంగా మాట్లాడితే రాజ్యాంగం, అంబేద్కర్ ఇప్పుడు గుర్తు వస్తున్నారు అందరికీ. గతంలో రౌడీజం, గూండాయిజం చేసి డబ్బులు సంపాదించవచ్చు అనే దిక్కు చూసి నాయకులు గతంలో ఉండినారు. యువత చెడిపోవడానికి అప్పట్లో ఎక్కువ అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఎంత పెద్ద నాయకుడైనా, ఎంత పెద్ద మంత్రి అయినా, ఎంత పెద్ద మాజీ ముఖ్యమంత్రి అయినా జైలు పాలు కావాల్సిందే రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం. ఈ భయం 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 పుట్టుకొస్తుంది నేటి యువతకు. ఇది జరగాల్సింది. ఉన్న కాటికి అనుభవించు, ఉన్న కాటికి హ్యాపీగా బతుకు. నీ ఉన్నత జీవితాన్ని నువ్వే ఉన్నతంగా బతుకు. నువ్వు ఉన్నతంగా బతకాలని వేరే వాళ్ళ జీవితాలతో ఆడుకుంటే జైలు గోడల మధ్య, జైలు గోడల మధ్య మనశ్శాంతి లేకుండా, సరైన ఆహారం లేకుండా, సరైన వసతి లేకుండా కూడు గుడ్డ కోసం బ్రతిమలాడాలి ఖచ్చితంగా ఎంత పెద్ద నాయకుడైనా. That is రాజా నీతి అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది అనేది నా ఈ చిన్న సారాంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేవేంద్ర కృష్ణయ్య. నమస్తే.